ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. వైదిక వాంగ్మయంలో అత్యంత ముఖ్యమైన గ్రంథాలు జ్ఞానగంగ ఉపనిషత్తుల గురించి తెలుసుకుంటూ అందులో భాగంగా మనము తొమ్మిదవ ఉపనిషత్తు అయిన ఛాందోగ్యోపనిషత్తు గురించి తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా మనము ప్రవాహనుడు మరియు శ్వేతకేతువు మధ్య జరిగిన సంవాదం, అతడు సమాధానాలు చెప్పలేకపోవడం, అతని తండ్రి గౌతముడు వచ్చి ఒక సంవత్సరం పాటు గురుకులంలో ఉండి ఆ తర్వాత ఆ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడం చూసాము. అందులో భాగంగా పంచాహుతులు ఉంటాయని, వైశ్వానరుడు అంటే వైశ్వానరునికి ఆత్మ ఏంటి అనే విషయాన్ని మనము తెలుసుకున్నాం. ఇప్పుడు తర్వాతి భాగాన్ని చూద్దాం. ఆరుని శ్వేతకేతువుకు ఆత్మోపదేశం. శ్వేతకేతువు గురుకులంలో చేరి తనకు ఇరవై నాలుగేండ్లు నిండే లోపల నాలుగు వేదాలు చదివి ఇంటికి వచ్చాడు. తండ్రి అతనితో, దేని మూలంగా అశ్రుతం శృతమవుతుంది, అమతం మతమవుతుంది, అవిజ్ఞాతం విజ్ఞాతమవుతుంది అని ప్రశ్నించాడు. కుమారుడు తనకు తెలియదన్నాడు. ఆరుని అతనికి సృష్టికి ముందు చేతనతత్వం ఒక్కటే భాసిస్తుందని, అదే సత్తు అద్వితీయమని చెప్పుతూ ఇంకా వివరించాడు. కొందరు సత్తే ఉందంటారు. అప్పుడు ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చిందో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ సృష్టికర్త పరమాత్మ సంకల్పం వల్ల సహజంగా ఉన్న ప్రకృతి జగత్తుగా మారింది. ప్రకృతి సత్పదార్థమే, అది పరమాత్మ వలె అవ్యక్తం. నిప్పు, నీరు, భూమి వీటి సమ్మేళనం వల్లనే సృష్టిలోని పదార్థాలు ఏర్పడినవి. రక్తవర్ణం అంటే రజస్సు, తేజస్సుకు చిహ్నం. శుక్లవర్ణం అంటే ఇది సత్వం, ఉదకానికి అంటే నీటికి ప్రతీక. కృష్ణవర్ణం ఇది తమస్సు అంటే అన్నానికి రూపాలుగా భావించాల్సి ఉంటుంది. ఇదంతా త్రిగుణాత్మకమైన ప్రకృతి వల్లనే జరుగుతుందని తెలియాలి. మనం తినే అన్నం మూడు రూపాలు ధరిస్తుంది. స్థూల రూపం ఇది మలం, మధ్య రూపం మాంసం, సూక్ష్మం మనస్సు. యదన్నం తన్మనః అన్నట్లు అన్నం సూక్ష్మ తత్వమై మనస్సుగా పరిణమిస్తుంది. మన మనస్సు అన్నమయం, ప్రాణం జలమయం, వాక్కు అగ్నిమయం అని ప్రకృతి తత్వాన్ని వివరిస్తాడు ఆరుని.
శ్వేతకేతువుకు ఆరుని తత్వమసి వాక్యోపదేశం. శంకరుల మహావాక్యాల్లో ఒకటైన తత్వమసి అనే వాక్యం ఈ ఛాందోగ్యోపనిషత్తు నుంచే గ్రహింపబడింది. స యా ఏషోని మైతదాత్మ్యం ఇదం సర్వం తత్సర్వం స ఆత్మ తత్వమస్తి శ్వేతకేతో ఇతి. స అంటే ఇక్కడ ఆ పరమేశ్వరుడు, ఆత్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నవాడు, తత్వం అంటే యథార్థమైన అంటే సత్యమై ఉన్నాడని అర్థం. జీవుడు నిద్రిస్తున్నాడు అంటే తన స్వరూపంలో ఉన్నాడని తెలుసుకోవాలి. ఒక విధంగా పరమాత్మతో కలిసి ఆనందిస్తున్నాడని తెలుసుకోవాలి. జీవ ప్రకృతులు ఈశ్వరుడు సత్ పదవాచ్యులు. సూక్ష్ముడైన పరమాత్మకి జగత్తు దేహము వంటిది. దేహం అశాశ్వతం, దేవుడు శాశ్వతుడు. జీవుడు శాశ్వతుడే, కానీ అతడు దేహం నుండి దేహానికి ప్రయాణిస్తాడు. చెట్టు కొమ్మలను ఒక్కొక్క దాన్ని కొట్టివేస్తే క్రమంగా చెట్టు ఎండిపోతుంది, అందులోని జీవుడు తొలగిపోవడం వల్ల. అట్లే జీవుడు తొలగినట్లే దేహం కూడా నశిస్తుంది. సూక్ష్ముడైన పరమాత్మ మార్పు లేనివాడు, కానీ సృష్టి మార్పు చెందుతుంది. మనకు సూక్ష్మమైంది కనిపించదు. ఉదాహరణకు అత్తిపండును ముక్కలు చేస్తే సూక్ష్మమైన భాగాలు ఏర్పడతాయి. విత్తులోని సూక్ష్మ భాగం మనకు కనిపించదు, కానీ ఆ సూక్ష్మ భాగమే అత్తిపండుకు మూల కారణం. కారణము కనిపించకున్నను కార్యమును చూడంగవచ్చును. కార్యమెన్నడు కాదు సత్యము, కారణమే అగును సత్యము. శ్వేతకేతువుకు ఆరుని అనేకానేక అనేకానేక దృష్టాంతాలతో పరమాత్మ సర్వవ్యాపకత్వాన్ని సూక్ష్మతత్వాన్ని ఎరుకపరుస్తాడు. ఉదాహరణకు లవణాన్ని ఉదాహరణగా గ్రహించి చెప్పిన తత్వం. ఉప్పు నీటం కలిసి నీటిని ఉప్పుగా మార్చంగజాలును, నేత్రముప్పును కాంచకున్నను ఆత్మకేమో తెలియవచ్చును. అట్టులే పరమాత్మ జగమున అంతటను వ్యాపించి ఉన్నను అతడు కనులకు కనిపించడు, అనుభవంచే తెలియవచ్చును. చోర దృష్టాంతముతో తత్వమసి వాక్యోపదేశం. లోకంలో ఒక వ్యక్తి చౌర్యానికి పాల్పడినప్పుడు, అంటే దొంగతనం చేసినప్పుడు, సాధారణంగా రక్షక భటులు అతనికి శిక్ష విధిస్తారు. కొలిమిలో బాగా కాగిన గండ్ర గొడ్డలిని పట్టిస్తారు. అబద్ధం చెప్తే అతని చేతిని గొడ్డలి కాలుస్తుంది, కానీ సత్యం చెప్తే కాల్చదని వారి నమ్మకం. నిజం చెప్పడం వల్ల అతన్ని గొడ్డలి ఏమీ చేయజాలకపోయినట్లే పరబ్రహ్మను ఆశ్రయించడం వల్ల మనిషికి ఐహికాముష్మిక సుఖాలే కలుగుతాయి తప్ప దుఃఖం కలగదని ఆరుని తన కుమారునికి చోర దృష్టాంతముతో ఉపదేశించాడు.
నారదునికి శనత్కుమారుని ఉపదేశం. నారదుడు శనత్కుమారుని చెంతకు వచ్చి తనకు బ్రహ్మోపదేశం చెయ్యమని అడిగాడు. నీవేమి చదివావో చెప్పు అని శనత్కుమారుడు అడిగాడు. అప్పుడు నారదుడు తాను నాలుగు వేదాలతో పాటుగా ఇతిహాసాలు, పురాణాలు, విజ్ఞాన గ్రంథాలు, గణిత శాస్త్రాలు, తర్కశాస్త్రం, నీతిశాస్త్రం, నిరుక్తం, ప్రాణిశాస్త్రం, భౌతిక రసాయనిక శాస్త్రాలు, ధనుర్విద్య, జ్యోతిష్య విద్య, సర్పవిద్య, లలిత కళలకు సంబంధించిన అన్ని విద్యలు నేర్చుకున్నాను. మంత్రవిధునిగా పేరుగాంచాను, కానీ ఆత్మవిధుణ్ణి కాలేకపోయాను అని తెలియజేశాడు. అప్పుడు సనత్కుమారుడు, నీవు నేర్చిందంతా శబ్ద విద్య. కేవలం శబ్దోపాసన వల్ల ప్రయోజనం శూన్యం. కేవలం శబ్దోపాసన అనగా నామస్మరణ చేస్తే లాభం లేదు. నామం బ్రహ్మం కాదు. నామం కంటే వాక్కు శ్రేష్టం. వాక్కు కంటే మనసు గొప్పది. మనస్సు కంటే సంకల్పం గొప్పది. సంకల్పం కంటే చిత్తం, చిత్తం కంటే ధ్యానం గొప్పది. ధ్యానం కంటే విజ్ఞానం గొప్పది. విజ్ఞానం కంటే తేజస్సు గొప్పది. తేజస్సు కంటే ప్రాణం, ప్రాణం కంటే బుద్ధి, బుద్ధి కంటే నిష్ఠ, నిష్ఠ కంటే భూమ గొప్పది. భూమ అంటే పరమాత్మ. బ్రహ్మ సాక్షాత్కారం. ఈ శరీరం బ్రహ్మపురి. అందులోని హృదయ కమలం చిన్నది. దానిలోనే భూమ రూపుడైన పరమాత్మను అన్వేషించాలి. ఈ శరీరం శిథిలమైన హృదయాకాశం శాశ్వతమైంది. మానవులు గుప్త నిధులకు ఆశ్రయమైన భూమిపై తిరుగుతూ వాటిని తెలుసుకోనట్లే ప్రతిరోజు పరమాత్మని నిద్రలో చూడగలిగినప్పటికీ బహిర్జగత్తులో చూడలేకపోతారు. కానీ యోగులు సమాధి స్థితిలో పరమాత్మని సాక్షాత్కరించుకోగలుగుతారని ఈ ఉపనిషత్తు తెలియజేస్తుంది. సామవేదానికి సంబంధించిన ఈ ఉపనిషత్తు అనేక తాత్విక విషయాలను తెలియజేస్తుంది. దీనితో ఈ తొమ్మిదవ ఛాందోగ్యోపనిషత్తు ముగిసింది. ఓం స్వస్తి.